Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మీరు చూస్తున్నది R and B road. Bommuru junction నుండి కేశవరం వెళ్లే రోడ్డులో రిపేర్ వర్క్స్ చేస్తున్నారు. అవి ఎలా చేస్తున్నారనేది మీకు చూపిస్తాం. సాధారణంగా ఏదైనా రోడ్డు రిపేర్ వర్క్ వచ్చినప్పుడు అక్కడున్న గొయ్యిని ఒక స్క్వేర్గా కట్ చేసి దాన్ని శుభ్రపరిచి అప్పుడు తారేసి తర్వాత పైన రాళ్లు వేసి తర్వాత చిన్న రాళ్ళు వేసి చేయడం అనేది సాంప్రదాయం. కానీ ఇక్కడ అవినీతికి అలవాటు పడ్డ అధికారులు, కాంట్రాక్టర్లు వాళ్ళు వేస్తున్న రోడ్డు ఒక్కసారి మీరు గమనించండి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారుగా, ఆ సరిగా క్లీన్ కూడా చేయకుండా తారు వేస్తున్నాడు. అది కూడా నేను వీడియో తీస్తున్నాననే ఉద్దేశం మీద మాత్రమే తారు అలా వేయడం జరుగుతుంది. ఒక్కసారి మీరు గమనించండి, మట్టి మీద అంటే బూడిద, మట్టి కూడా కాదు, బూడిదని సరిగా శుభ్రం చేయకుండా పై పైన శుభ్రం చేసి తారు ఎలా వేస్తున్నాడో చూడండి. అది ఎవరో లేకపోతే ఆ తారులో ఇరవై శాతం కూడా అక్కడ పడదనేది అటుగా వెళ్లే వాహనదారులు చెప్పే మాట. ఇకపోతే అసలు వాళ్ళు రోడ్డు వేసే విధానాన్ని ఇంకా కొద్దిగా గమనిస్తే ఇక్కడ చూడండి, అసలు తారు లేదు, ఏమీ లేదు, రాళ్లు పేర్చేసి దానిపైన తారేసి సన్నగా చిప్స్ వేసేస్తున్నారు అంతే. తారు అనేది పొరపాటును కూడా అక్కడ ఉపయోగించలేదు. చూడండి, ఎక్కడైనా తారు కనిపిస్తుందేమో. ఇది ఎన్నాళ్ళు ఉంటుంది? ఇదే విషయమై అధికారులకు ఫోన్ చేసినప్పుడు సంబంధిత డిఈలు కానీ, సంబంధిత ఈలు కానీ, జేఈలు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ ఏ ఒక్కరూ కూడా ఫోనుకు స్పందించకపోవడం లేదా ఆ స్పాట్లో వాళ్ళు లేకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఎవరైతే కాంట్రాక్టర్కి ఇచ్చారో ఆ కాంట్రాక్టరు వేరే సబ్ కాంట్రాక్టర్ ఇచ్చి ఆ కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్ ద్వారా ఈ వర్క్ అనేది చేయిస్తున్నారు. అంటే ఎంత దారుణమైన అవినీతి జరిగితే అధికారులు స్పందించట్లేదు, వాళ్ళకి ఎంత ముట్టాయి చేతి సుమారుగా అనేది పలువురు ప్రశ్న. ఇకపోతే మీరు ఈ విజువల్ చూడండి, వాళ్ళు పూర్తి చేసిన రోడ్డు ముందుగా వాళ్ళు అనుకున్న ప్రకారం రోడ్డు పై పైన క్లీన్ చేసి పెద్దరాళ్ళు వేసి ఆ పై తారు వేసి చిప్స్ వేసేశారు. ఇటుగా వెళుతున్న వాహనదారులు టూ వీలర్స్ పై వెళ్లే వాళ్ళు జారి పడిపోతున్నారు. ఎందుకంటే అవి సన్నగా ఆ కంకర ఏదైతే ఉందో చిప్స్ మీద వెహికల్ వెళ్ళినప్పుడు స్కిడ్ అయి పడిపోతే దెబ్బలు తగిలిన సందర్భాలు కూడా చాలా ఉంటున్నాయి. అంటే వీళ్ళకి ఏంటంటే ఆ పని వంకని ఎంత సొమ్ము దోచామా అనేది ముఖ్యం తప్ప రెండోది కాదు. ఇక అధికారులు ఎందుకు ఉండడం లేదు వివరణ అడిగితే రిపేర్ వర్క్స్ అలాగే ఉంటాయి సార్, ప్రతిదాన్ని పట్టుకుని కూర్చుంటే మేమేం చేయలేం అని చెప్పడం కొసమెరుపు. మరి అధికారులకు ఏమాత్రం ముట్ట చెబితే ఈ పరిస్థితికి వచ్చిందనేది ఆలోచించాలని పలువురు కోరుతున్నారు.